హాయ్ అండి, welcome back to Shivani Trendy Collection, LB Nagar, LPT market, shop number 29, ground floor అండి. ఈరోజు కూడా అన్ని ఆఫర్స్లో ఇస్తున్నాము. ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. M to XXL sizes, shipping అయితే అడిషనల్గా ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ అవ్వండి. కొన్ని కలెక్షన్స్ మాత్రం వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చినా కూడా ప్లీజ్ సైజ్ మెన్షన్ చేస్తూ వాట్సాప్ చేయండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఫస్ట్ డ్రెస్ అండి. రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్, మొత్తం కూడా జరీ వర్క్, నో యోక్ పార్ట్ అంతా కూడా క్రిస్టల్స్ ఇచ్చారు విత్ థ్రెడ్ వర్క్తో. 3/4 స్లీవ్స్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ అండి. మంచి షైన్ అవుతూ ఉంది. టాప్కి లైనింగ్, బాటమ్కి లైనింగ్, దుపట్టా కాంట్రాస్ట్ ఇచ్చారు. మంచి జార్జెట్ దుపట్టా, దుపట్టా పైన కూడా వర్క్ ఇచ్చారు. Price range only 899, M to XXL sizes, M 38 L 40, XL 40 to XXL 44 అండి. ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్స్ పైన ఆఫర్ ఇస్తున్నాము. రస్ట్ ఆరెంజ్ కలర్ ఇప్పుడు నేను వేర్ చేశాను కదా, ఎంత బాగుందో లుక్. దీనిపైన వర్క్ అనేది డిఫరెంట్గా చేయించామండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటి, కింద దామన్లో కూడా హెవీగా వర్క్ వస్తుంది. టాప్కి లోపల లైనింగ్, విచిత్ర silk fabric, contrast bottom and dupatta. Bottom Roman silk fabric ఉంటుంది. దుపట్టా పెద్దగా ఉంటుంది. కట్ వర్క్ ఇచ్చారండి బార్డర్లో దుపట్టాకి. Only for 899, M to XXL sizes. కింద దామన్లో వర్క్ చూసారు కదా, ఎంత బాగుందో, చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇప్పుడు మనకు వెడ్డింగ్ సీజన్లో కూడా మనం వేర్ చేయొచ్చు, అంత గ్రాండ్ లుక్ అయితే ఉందండి. Next green and pink colour shade, work కూడా చాలా నీట్గా ఇచ్చారండి. మంచి ప్యారెట్ గ్రీన్కి పింక్ షేడ్ కాంబినేషన్ ఎక్సలెంట్. లోపల లైనింగ్, 3/4 స్లీవ్స్, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో బాటమ్ అండ్ దుప్పట్టా అండి. పింక్ దుప్పట్టా కదా, వేరే డ్రెస్కి కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, పెద్దగా ఉంటుంది. మీరు వన్ సైడ్ అయినా వేయచ్చు, లేకపోతే టూ సైడ్స్ అయినా కూడా ఈజీ టు మెయింటెనెన్స్ అండి. Only for 899, M to XXL sizes. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ అవ్వండి. ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి 899లో, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. రాణి పింక్ షేడ్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా జరీ విత్ సీక్వెన్సీ. అన్నీ కూడా మీరు వర్క్ చూసుకున్నట్లయితే డిఫరెంట్గా చేయించాము, కొత్త కాంబినేషన్స్. దుపట్టాస్ అన్నీ కూడా కట్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ, మంచి ఎల్లో కలర్ షేడ్లో కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుపట్టా, టాప్కి లోపల లైనింగ్, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. దీంట్లో 5 కలర్స్ వరకు ఉన్నాయి. 5 కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయి. 1-2 అవర్స్లోనే మనకి స్టాక్ అవుట్ అవుతుంది. మెరూన్కి క్రీమ్ షేడ్ ఇచ్చారు. కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుపట్టా, టాప్కి లోపల లైనింగ్. దీంట్లో స్కై బ్లూ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అందరి ఫేవరెట్ కలర్, ఎంత సూపర్గా ఉందో కలర్ కానీ డిజైన్ కానీ వర్క్ కానీ. జరీ విత్ సీక్వెన్సీ, నీట్ వర్క్, విచిత్ర సిల్క్, చాలా లైట్ వెయిట్, టాప్కి లోపల లైనింగ్, కాంట్రాస్ట్ బాటమ్. ఇవన్నీ కూడా మార్కెట్లో 1300-1400 వరకు సేల్ చేస్తున్న డ్రెస్సెస్. మనం కూడా only cost to cost sale అండి. జస్ట్ 899లో కొత్త కలెక్షన్స్ పైన ఆఫర్ ఇస్తున్నాము. వీడియో చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మంచి పీచ్ కలరు, టస్సర్ ఫ్యాబ్రిక్ అండి. యోక్ పార్ట్ అంతా రౌండ్ నెక్, మోతీ వర్క్ ఇచ్చారు. ఇదంతా ఫ్లోరల్. ఫ్లోరల్ ఎంత బాగుందో. మనకు పల్లకి థీమ్ టైప్ మొత్తం, జంగిల్ థీమ్ టైప్ మొత్తం కూడా డిజైన్ ఇచ్చారు. అవుట్లైన్ అంతా కూడా కర్దానాస్. బ్యాక్ సైడ్ మాత్రం ఓన్లీ ఫ్లోరలే వస్తుంది. లోపల లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. దుప్పట్టా కూడా ఫ్లోరల్తోనండి. వన్ సైడ్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. Only for 899. M to XXL sizes, M 38, L 40, XL 42, XXL 44. మీకు ఏదైనా సైజ్ కనుక డౌట్ అనిపిస్తే వన్ సైజ్ పెద్దది తీసుకోండి. నెక్స్ట్ అండి, దాంట్లోనే లైట్ లావెండర్ కలర్ షేడ్ అండి. మంచిగా ఉంది కలర్ కాంబినేషను. మంచి ఫెస్టివ్ కలర్ కాంబినేషన్స్ అండి. ఎంత బాగున్నాయో. ఫోటోషూట్స్కి కూడా మీరు వేర్ చేయొచ్చు. ఇదంతా కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్, అదే డిజైన్, కలర్ వేర్. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లోపల లైనింగ్ వస్తుంది. రస్ట్ షేడ్ అండి. సూపర్గా ఉంది. ఇక్కడ ఇచ్చిన ప్యారెట్ డిజైన్ ఎంత క్లాసీగా కనబడుతుందో. ఈ యోక్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ ఇచ్చారు, ప్యాచ్ వర్క్ లాగా. 3/4 స్లీవ్స్, లోపల లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. మలై క్రేప్ దుప్పట్టా ఇచ్చారండి. చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఫ్లోరల్ అనేది యాడ్ చేశారు. M to XXL sizes. Next dress చూద్దామండి. రాణి పింక్ షేడ్ అండి. మొత్తం కూడా మనకి చినాన్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది. థ్రెడ్ వర్క్ ఇచ్చారు. చాలా క్లాసీగా కనబడుతుంది వర్క్ కానీ డిజైన్ కానీ. 3/4 స్లీవ్, స్లీవ్ దగ్గర థ్రెడ్ లైన్స్ మాత్రమే ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, టాప్కి లోపల లైనింగ్ వస్తుంది. అండ్ సెల్ఫ్ కలర్లోనే బాటమ్. దుప్పట్టా బార్డర్లో కట్ వర్క్ ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉందండి దుప్పట్టా. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్, చాలా బ్రైట్ కలరు, చాలా నీట్గా ఉంది. Only for 899. Shipping మాత్రం ఖచ్చితంగా అడిషనల్గా ఉంటుంది, మీరు తీసుకునే డ్రెస్సెస్ డిస్టెన్స్ని బట్టి. అందరికీ స్టాక్ అవుట్ అని చెప్పిన వైట్ కలర్ కాంబినేషన్లో డ్రెస్సెస్ వచ్చాయి. Chinese collar neck, neck part అంతా నీట్గా రఫుల్స్ వస్తాయి. అలాగే glass mirror work, middle part అంతా కూడా థ్రెడ్ వర్క్. చాలా సోబర్గా ఉంటుందండి డ్రెస్ వేస్తే. వైట్ కదా, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, బాటమ్కి కూడా వర్క్ వస్తుంది. And dupatta pure chiffon georgette dupatta, light weight ఉంటుంది. బ్రష్ పెయింట్ ఇచ్చారు దుపట్టా పైన. నెక్స్ట్ జకార్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్, మంచి క్రీమ్ కలర్ షేడ్, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్తోనే మనకు ఎంబోజింగ్ ఇచ్చారు డ్రెస్ పైన. యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది కాంట్రాస్ట్లో. 3/4 స్లీవ్స్ అండి. స్లీవ్ దగ్గర చిన్నగా పోట్లీ బటన్స్ ఇచ్చారు సైడ్ పార్ట్లో కూడా. లోపల చూడండి, ఫుల్ లెంత్ వరకు మీకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. ఇది కూడా ఫెస్టివల్స్కి చాలా బాగుంటుంది. దుపట్టా రస్ట్ షేడ్లో బనారసి వీవింగ్ దుపట్టా ఇచ్చారు. అంతా కూడా వీవింగ్ వస్తుందండి దుపట్టా పైన, ప్రింట్ అనేది ఎక్కడా లేదు. అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి. మంచి మిర్చి red colour shade, round neck pattern, neck పార్ట్లో సూపర్గా 3 గ్లాస్ మిర్రర్స్, అవుట్లైన్ అంతా థ్రెడ్ వర్క్, లోపల స్లీవ్స్ ఉంటాయి. 3/4 వరకు మీరు పెట్టుకోవచ్చు. మంచి అంబ్రెల్లా గేరా, హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. ఈ డ్రెస్కి భాగల్పూరి సిల్క్ దుపట్టా హైలైట్ అయిందండి. చాలా పెద్దగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ అండి. Only for M to XXL sizes. Price వచ్చేసి 899 రూపీస్. డ్రెస్సెస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.